సో ఇది ఒక సెన్సిటివ్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్, ఏలినాటి శని. సెన్సిటివ్ అని ఎందుకన్నాను అంటే, ఇప్పుడు మన తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీలో బేసి మేజర్గా తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీలో శనికి సంబంధించి ఏదైనా ఒక చిన్న ట్రాన్సిట్ జరిగినా, చిన్న మూమెంట్ జరిగినా ఇంకా స్టార్ట్ చేస్తారు తెలుగు యూట్యూబర్స్ అయితే, తెలుగు ఆస్ట్రాలజర్స్ అయితే. ఆ ఈ రాశిలో వాళ్ళు మాయమైపోతారు, ఈ రాశిలో వాళ్ళు కుబేర్లు అయిపోతారు, ఇంకా అదైపోతుంది ఇదైపోతుంది, ఏంది ఒక శని మూమెంట్కి ఒక రాశి మూమెంట్కి ఎప్పుడు జరిగే మూమెంట్కి అట్లయిపోతుంది ఇట్లయిపోతుంది అనేసి రాశులు మాయమైపోవడం ఏంటంటే పిచ్చి కాకపోతే. సో ఇలాంటి ఫేక్ సూపర్స్టిషన్స్ మధ్యలో నేను ఒక authentic predictions and real predictions ని pure science based, degrees and అన్ని కంజంక్షన్స్ బేస్డ్, ఆస్పెక్ట్స్ బేస్డ్, దీని బేస్డ్ తీసుకొని వస్తే అటు తిప్పి ఇటు తిప్పి చివరికి నాదే తప్పనొచ్చు. ఓకే, సో ఇట్లా కూడా అవుతుంది అనమాట. సో ఇప్పుడు మీ నా ఛానల్లో మీరు చూసే ప్రతి ప్రెడిక్షన్ కూడా, ప్రతి మాట కూడా అన్ని ట్రూ, నిజమే చూపిస్తా, నిజమే చెప్తానమాట. ఓకే, ఈ వీడియోకి ఎక్కువ వ్యూస్ కూడా రాకపోవచ్చు, ఎందుకంటే ట్రూ సైన్స్ ని చెప్తున్నా కదా, ట్రూ సైన్స్ ని ఎవరు ఎక్స్ప్లోర్ చేయాలనుకోరు, మనందరికీ మ్యాజిక్ కావాలి. ఓకే సరే, ఇంకా ఈ విషయాన్ని పక్కన పెట్టుకుంటే ఫస్ట్లీ మేష లగ్న ఫలితాలు, మేష రాశి వారు కూడా చూసుకోవచ్చు. సో ఫస్ట్ గా ఈ శని యొక్క ట్రాన్సిట్ అయితే మీ యొక్క పన్నెండవ స్థానంలో జరుగుతుందన్నమాట. So house of expenditures and మీ యొక్క ఇమాజినేషన్, ఈ house ఆఫ్ ఎక్స్పెండిచర్స్ లో శని యొక్క గోచారం జరగడం వల్ల ఫస్ట్ ఇంపాక్ట్ మీ వర్క్ పైన ఉంటుంది. వర్క్ లో ప్రెషర్స్ అనేవి పెరిగిపోవడం, ఎందుకంటే దశమాధిపతి కూడా కాబట్టి వర్క్ లో ప్రెషర్స్ అనేది పెరిగిపోవడము, ఇంకా సపోర్ట్ అనేది తగ్గడము, ఇంకా మీకు చెప్పాలంటే స్లో అయిపోవడము, కొంచెం డిలేగా జరగడం అన్ని కూడా, ఇదంతా కూడా శని ట్వెల్త్ హౌస్కి వెళ్ళినప్పుడు మీ పేషెన్స్ ని పరీక్షిస్తాడు అనమాట, మీ యొక్క ఓపికని. ఓకే, ఇట్లంతా ఉంటుంది. అంటే ఫ్రెండ్స్ నుంచి హెల్ప్ అనేది తగ్గడము, ఓకే, కాస్త దూరం దూరం బంధువులు కానీ దూరంగా ఉన్న మిత్రులు కానీ వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు కాస్త సపోర్ట్ అనేది తగ్గడం వాళ్ళ దగ్గర నుంచి, ట్రావెలింగ్ లో కొంచెం ఎక్స్పెన్సెస్ అనేది అయిపోవడము. ఓకే, ఫారిన్ ల్యాండ్స్ కి ట్రావెల్ చేయాలి అనుకుంటున్న వారికి కాస్త డిలేస్ అయితే కనిపించడం, అంటే అవ్వకుండా అయితే పోదు కానీ కాస్త వీసాస్కి సంబంధించి కానీ ఇంకా పాస్పోర్ట్ కి సంబంధించి ఏదైనా సరే ఇవి కాస్త డిలేస్ ఉండడము, ఇవన్నీ జరుగుతుంది. సో ఎక్కువగా హనుమంతుడి యొక్క గుడికి గుడికి విజిట్ చేయండి, హనుమంతుడి టెంపుల్ ని ఫ్రీక్వెంట్ గా విజిట్ చేయండి, హనుమంతుడిని దర్శించుకోండి. అండ్ షేర్ మార్కెట్స్ కి అయితే అస్సలే ఇన్వెస్ట్ చేయకండి. షేర్ మార్కెట్స్ లో పూర్తిగా బిగ్ నో. ఎందువల్ల అంటే ఈ శని వ్యయస్థానం పోయినప్పుడు ఆల్రెడీ ఎక్స్పెండిచర్స్ చేపించేస్తున్నాడు. Twelfth house is house of investments. Okay, twelfth house అనేది ఇన్వెస్ట్మెంట్స్ హౌస్ కాబట్టి మీ దగ్గర ఉన్న మనీని ఇంకొక దాంట్లో పెట్టి కొన్ని రోజుల పాటు వదలడాన్ని ట్వెల్త్ హౌస్ అంటారు. Okay, so so twelfth house represent చేస్తుంది. సో ఈ ట్వెల్త్ హౌస్ లో శని యొక్క గోచారం జరిగినప్పుడు ఈ షేర్ మార్కెట్ లో అంతా ఉండదన్నమాట. స్పెక్యులేటివ్ స్పెక్యులేటివ్ గెయిన్స్ అన్ని కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే తృతీయ దృష్టితో ద్వితీయ స్థానాన్ని కూడా చూస్తాడు కాబట్టి. సో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ షేర్ మార్కెట్స్ లో చేయకండి. ఎస్పెషల్ గా గ్యాస్ కి సంబంధించి, వాటర్ బేస్డ్ కి సంబంధించి, ఎందుకంటే మీన రాశి వాటర్ బేస్డ్ అనమాట. శని అక్కడికి పోయినప్పుడు వాటర్ డ్రైనేజ్ డ్రైన్ చేసినట్టు చేస్తాడు. సో ఇట్లా ఉంటుంది కాబట్టి గ్యాస్ కి సంబంధించి water based, oil, iron, okay, వీటికైతే అసలే చేయకండి. ఓకే, వీటిలో అసలే ఇన్వెస్ట్మెంట్ చేయకండి.
అండ్ చిన్న చిన్న అవమానాలు కూడా ఇవ్వచ్చు అనమాట. కాస్త కేర్ఫుల్గా ఉండండి. మీ కమ్యూనికేషన్, మీరు మాట్లాడే మాటల విషయంలో కానీ, అవతల వాళ్ళకి మీరు ఇచ్చే రెస్పాన్సెస్లో కానీ అన్నిట్లో చాలా జాగ్రత్తగా ఉండండి. డిప్లొమాటిక్గా ఉండడానికి ప్రయత్నించండి. ఓకే, డిప్లొమాటిక్గా ఎంత దేన్ని యాక్సెప్ట్ చేయకుండా, దేన్ని కాదనకుండా, ఓకే, నో చెప్పక ఎస్ చెప్పక కొంచెం డిప్లొమాటిక్గా ఉండడానికి ట్రై చేయండి మోస్ట్ ఆఫ్ the situations లో. ఓకే, సో వాళ్ళకి బాధ పెట్టకూడదు, అట్లానే మీరు బాధపడకూడదు. ఇలా ఇలాంటి సిచ్యువేషన్ ని క్రియేట్ చేసుకొని మాటలన్నీ కూడా డిప్లొమాటిక్ గా పెట్టుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఎక్కువగా ఏది కూడా ఎక్స్పెక్టేషన్స్ అనేది పెట్టుకోకండి. ఓకే, గెయిన్స్ పైన కానీ వీటిపైన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకోకండి. ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఎక్కువ చేయకండి. అండ్ డెబ్ట్స్ మీన్స్ మీరు అప్పులు చేయడం కానీ అప్పులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా కాస్త లిమిట్ చేయండి. Okay, so next further moving to vruschika rasi, వృశ్చిక లగ్నం. ఈ వృశ్చిక లగ్నం వృశ్చిక రాశి పీపుల్కి ఏంటి అంటే ఈ శని యొక్క గోచారం పంచమ స్థానం ఫిఫ్త్ హౌస్ లో జరుగుతుంది అనమాట. ఫిఫ్త్ హౌస్ లో సాటర్న్ ట్రాన్సిట్ జరిగినప్పుడు ఫస్ట్ బ్రేక్ పడేది మీ ఎంటర్టైన్మెంట్ విషయానికి. ఓకే, మీరు ఆ గేమ్స్ ఆడడము, ఈ వెబ్ సిరీస్ చూడడం, ఈ నెట్ఫ్లిక్స్ అని అమెజాన్ ప్రైమ్ అని మూవీస్ అని ఇవంతా ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్స్, ఎంటర్టైన్మెంట్ జోనర్స్ ఏదైతే ఉన్నాయో వీటికి కాస్త ఇబ్బంది అవుతుంది ఫస్ట్ గా. ఓకే, శని ఏం చేస్తాడంటే శని ఒక మెచ్యూర్డ్ ప్లానెట్. ఏ హౌస్ లోకి పోతాడో ఆ హౌస్ ని మెచ్యూర్, ఆ హౌస్ కారకత్వాన్ని మెచ్యూర్డ్ గా చేసేలా చూస్తాడు అనమాట. సో ఏది ఇంపార్టెంట్ ఏది ఇంపార్టెంట్ కాదు అనేసి శనికి బాగా తెలుసు. కాబట్టి ఫిఫ్త్ హౌస్ లోకి వెళ్ళినప్పుడు fifth house house of entertainments దాంట్లోకి వెళ్ళినప్పుడు అండ్ house ఆఫ్ education, విద్యా మంత్రోపాసన స్థానం అండ్ మీ యొక్క బుద్ధి స్థానం. సో ఈ యొక్క మీ పాయింట్ ఆఫ్ వ్యూ అనేది మీ మీ ఎంటర్టైన్మెంట్, మీ డోపమైన్ డీటాక్స్ కూడా అవ్వచ్చు అనమాట. ఓకే, మీరు ఇప్పటిదాకా ఈ పర్టికులర్ వెబ్ సిరీయో వెబ్ సిరీస్ ఇంకేదైనా మూవీనో చూస్తే మీరు మంచి గుడ్ ఫీల్ వచ్చేది. ఇప్పటి నుంచి ఏదైనా రీసెర్చ్ చేయడం ద్వారానో, మీకు నచ్చిన టాపిక్ని మీ యొక్క కెరీర్కి ఉపయోగపడే టాపిక్ని ఎక్స్ప్లోర్ చేయడం ద్వారానో ఆ డోపమైన్ అనేది రిలీజ్ అవ్వడం కానీ, మీకు ఆ యొక్క హ్యాపీనెస్ ఎనర్జీ అనేది ఫీల్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది అనమాట. సో కాబట్టి ఈ యొక్క ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్స్ ఇవన్నీ కూడా ఫస్ట్ బ్రేక్ పడి మీ యొక్క లైఫ్ పర్పస్కి సంబంధించిన విషయాల్లో రీసెర్చ్ అనేది బాగా చేస్తారు. ఖచ్చితంగా పుష్ అనేది బాగుంటుంది అనమాట. సో ఇది ఈ ఫిఫ్త్ హౌస్ లో సాటర్న్ చేసే వర్క్ ఫస్ట్లీ. అండ్ మీ యొక్క మల్టీ టాస్కింగ్ స్కిల్స్ అనేది తగ్గుతుంది తగ్గుతుంది అనమాట కాస్త. ఇలా ఎందుకు అన్నాను అంటే శని ఏ విషయం చేసినా ఏ పని చేసినా కూడా ఒక దాని మీదే ఫోకస్ చేసేలా చేస్తాడు. పూర్తిగా to the very last extent వరకు దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా చేసేలాగా చూస్తాడు అనమాట. సో మీ యొక్క మల్టీ టాస్కింగ్ స్కిల్ సెట్ అనేది తగ్గి మీరు ఒక దాని మీద కాన్సన్ట్రేట్ చేయ ఒక దాని మీద one by one step by step వచ్చేలా చూస్తాడు అనమాట. ఓకే, జంపింగ్ చేయడానికి ట్రై చేయడు శని. సో కాబట్టి ఆ మల్టీ టాస్కింగ్ స్కిల్స్ తగ్గి ఒక దాని మీద ఫుల్ గా కాన్సన్ట్రేట్ చేసి దాన్ని ఫుల్ గా అచీవ్ చేసిన తర్వాత నెక్స్ట్ మూవ్ చేసేదాన్ని ట్రై చేస్తాడు. అండ్ మీకు సంతానానికి సంబంధించిన విషయాలు అండ్ కిడ్స్ వల్ల కానీ వాళ్ళ యొక్క ఫ్యూచర్ మీద కానీ వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ విషయంలో కానీ కొంచెం టెన్షన్స్ అనేది ఎక్కువ అయ్యేదానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఓకే, అండ్ ఈ ఫేక్ రిలేషన్షిప్స్ లో, ఫేక్ లవ్ రిలేషన్షిప్స్ లో ఉన్న వారికి కూడా ఇది మంచి బెటర్ టైం. సో ఆ ఫేక్నెస్ అనేది బయటపడి ఆటోమేటిక్ గా టాక్సిక్ పీపుల్ ఎవరైతే బాయో ఎవరైనా గర్ల్ గర్ల్ ఏదో ఎవరైనా సరే ఎవరైతే బాయ్ ఆర్ గర్ల్ ఎవరైనా సరే మీ లైఫ్ నుంచి మూవ్ అయిపోతారు, మూవ్ ఆన్ అయిపోతారు. ఓకే, అదే మీకు ఒక మంచి ట్రాన్స్ఫర్మేటివ్ పాయింట్ అనమాట. ఓవర్ థింకింగ్ కూడా ఉంటుంది అనమాట కొంచెం ఎక్కువగా ఈ లైఫ్ పైన కానీ, ఎందుకంటే బుద్ధి స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి, థింకింగ్ ఆలోచన విధాన స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి శని ఒక భయపెట్టే ప్లానెట్, ఒక భయాన్ని క్రియేట్ చేసే ప్లానెట్. ఓకే, ఓవర్ థింకింగ్ అనేది కూడా ఉంటుంది. అండ్ ఒకవేళ మీ నాటల్ హోరోస్కోప్ లో కానీ చంద్రుడు వీక్ గా ఉంటే ఇది ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది అనమాట ఈ ఇబ్బంది అనేది, ఓవర్ థింకింగ్ ఇబ్బంది అనేది. ఓవర్ థింకింగ్ ఎందుకు చేస్తున్నాను అంటే దాని మీద ఇంకొంచెం ఓవర్ థింకింగ్ చేసి యాంగ్జైటీ ఫీల్ అవుతారు, ఇట్లానే కూడా జరుగుతుంది. సో ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఈ టైం అనేది మీ యొక్క స్కిల్స్ ని బాగా పెంచుకోవడానికి ఉపయోగపడే టైం. ఏదో ఒకటి చేయండి, ఎక్స్ప్లోర్ చేయండి. మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్టూడెంట్ అనుకోండి, you operate civil sorry C S C కానీ ఇవన్నీ కంప్యూటర్ సైన్స్ ఇవన్నీ అనుకోండి, మీరు వాటిపైన ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ ఏదైతే ఉన్నాయో పైథాన్ అని, జావా అని, పిహెచ్పి అని ఇలాంటివి ఏదైతే ఉన్నాయో వాటి మీద మీ టైం అనేది ఎక్కువ ఇన్వెస్ట్ చేయండి. ఇది బాగా స్కిల్స్ ని డెవలప్ చేసుకునే టైం అనమాట. సాటర్న్ ఎనర్జీ చాలా బాగా ఉపయోగపడుతుంది. సాటర్న్ డిలే చేసే ప్లానెట్, లాంగ్ టర్మ్ లో గుర్తుపెట్టుకునే దానికి కూడా ఉంటుంది అనమాట. ఓకే, ఈ ఫోటోగ్రాఫిక్ మెమరీ అనేది కూడా ఇస్తాడు సాటర్న్. సో కాబట్టి ఈ ఎనర్జీని, సాటర్న్ ఎనర్జీని వేస్ట్ చేసుకోకుండా దాన్ని యూజ్ చేసుకోండి. మీకు ఫుల్లీ సాటిస్ఫైడ్ రిజల్ట్స్ ఉంటాయన్నమాట after some after facing some obstacles. Okay, ఒక సింగిల్ లైన్ లో చెప్పేసేయాలంటే no entertainment, no enjoying, only learning and improving yourselves. Okay, ఎక్కువగా వినాయకుడి యొక్క గుడిని ఆరా విజిట్ చేయండి, వినాయకుడిని ఆరాధించండి అండ్ హనుమంతుడిని ఆరాధించండి, చాలా వరకు బెటర్ ఉంటుంది అనమాట. శివుడి యొక్క గుడికి వెళ్ళండి, స్వీట్స్ డొనేట్ చేయండి, అన్ని కూడా ఆటోమేటిక్గా వన్ బై వన్ క్లియర్ అయిపోతాయి, అన్ని కూడా మీకు అనుకూలిస్తాయి. సో ఇదండి మొత్తం మేషరాశి నుంచి మీన రాశి, మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు మొత్తం అన్ని ప్రెడిక్షన్స్ కూడా. సో చాలా మంచి వీడియో చేసినానని అనుకుంటున్నాను. ఈసారి చాలా ఓపెన్ గా మాట్లాడాను, చాలా కామెంట్స్ కూడా పెట్టారు లాస్ట్ ప్రీవియస్ వీడియోస్ లో, కొంచెం ఓపెన్ గా మాట్లాడండి, కొంచెం రెస్ట్రిక్టెడ్ గా ఉన్నట్టు ఉంది, కొంచెం బాగా వెల్ బ్యాలెన్స్డ్ గా మాట్లాడండి అనేసి. సో కాబట్టి ఓపెన్ గానే మాట్లాడాను, మొత్తం క్లియర్ గా చెప్పానని అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోస్ ఏ టాపిక్ పైన తీసుకురామంటారు కామెంట్ చేయండి. And major transits of twenty twenty five big shifts అనేటి ఆ వీడియో పై ఆ వీడియో కూడా తీసుకొద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇండివిజువల్ లగ్నాలు రాశుల పైన కూడా నేను ఏఎల్ఆర్సీ ఎఫెక్ట్స్ ని తీసుకొద్దాం, వీడియోస్ చేద్దామని ఫర్దర్ గా అనుకుంటున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే, అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ సో అందరం కలిసి ఒక మంచి ఆథెంటిక్ తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీని బిల్డ్ చేద్దాం. సో మీరు సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను, లైక్ చేయండి. Thank you.